వృశ్చిక రాశి వారి ఇంటిలో ఈ దేవత నీడ ఉంది. ఆమె మీ ఇంటి నుండి ఈ ఒక్క విషయం అడుగుతుంది. దయచేసి నా మాట వినండి. మీ పనులను పక్కన పెట్టి వెంటనే చూడండి. అసలు వృశ్చిక రాశి వారి ఇంటిలో ఏ దేవత నీడ ఉంది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా గురువు గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302630823.
వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రంలో 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. అసలు వృశ్చిక రాశి వారి ఇంటిలో ఏ దేవత నీడ ఉంది అనేది తెలుసుకోబోయే కన్నా ముందు అసలు వృశ్చిక రాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే వృశ్చిక రాశి వారికి చాలా మంచి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే ఈ వృశ్చిక రాశి వారికి చాలా మంచి ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయని చెప్పాలి. అయితే ముందుగా వృశ్చిక రాశికి చెందిన వారికి ఆర్థిక పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయా అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరంగా అయితే ఈ వృశ్చిక రాశి వారికి చాలా మంచి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో చాలా మంచి ఆదాయం అనేది ఉంటుందనే చెప్పాలి. పొదుపు చేసేటువంటి అవకాశం కూడా అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో చాలా అధికంగా ఉంటాయనే చెప్పవచ్చు. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం అత్యంత జాగ్రత్తగా ఆలోచించి పెట్టుబడులు పెడితే కనుక మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. కాకపోతే ఈ సమయంలో గురు ప్రభావం వలన అయితే ఆదాయం తగ్గినప్పటికీ కూడా పొదుపు చేయగలుగుతారనే చెప్పాలి. అనవసరపు ఖర్చులను నియంత్రించుకోవడం ద్వారా అయితే ఆర్థికంగా అయితే స్థిరపడగలుగుతారనే చెప్పవచ్చు. అయితే స్థిరాస్తి భూములపై అయితే కూడా పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. బ్యాంక్ లావాదేవీలు, రుణాల విషయాల్లో కూడా అత్యంత జాగ్రత్త అవసరమనే చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు, ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి అయితే ఆకర్షణీయంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో వృశ్చిక రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు అయితే మాత్రం చాలా మంచి ఫలితాలు అయితే అందుకోబోతున్నారనే చెప్పాలి. అయితే శని ప్రభావం వలన కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవ్వచ్చు. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ముందుకు వెళ్ళవలసిందిగా చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారికి ఉద్యోగంలో గతంలో ఏవైతే వారికి వారి యొక్క పై అధికారులతో కానీ సహోద్యోగులతో కానీ ఉన్న ఇబ్బందులన్నీ కూడా అయితే తొలగిపోతాయనే చెప్పాలి. అయితే ఉద్యోగ మార్పిడి ఆలోచన ఉన్న వారికి కూడా ఇది చాలా మంచి అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా అయితే వెతుక్కుంటూ వారి దగ్గరికి వస్తాయనే చెప్పాలి. చాలా మంచి సమయంగా చెప్పుకోవచ్చు. సహ ఉద్యోగులతో మంచి సంబంధం కూడా అయితే ఈ సమయంలో నెలకొంటుందనే చెప్పాలి. మీరు పనిచేసే చోటులో మీ నైపుణ్యతను మెరుగుపరుచుకునేందుకు కూడా అయితే అవకాశాలు అనేవి చాలా అధిక మొత్తంలో అయితే లభించబోతున్నాయనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో ఎవరైతే ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో ప్రమోషన్ అవకాశాలు కూడా అయితే చాలా అధిక మొత్తంలో ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉంటారో వారికి ఉద్యోగపరమైన జీవితంలో జీతం కూడా పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. మీకు నచ్చిన చోటులకు బదిలీలు కావటం ఇలా అన్నీ కూడా అయితే మీకు అనుకూలంగానే ఉండబోతున్నాయనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపార రంగంలో చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పాలి. అయితే గురు అనుకూలమైన స్థితిలో ఉండడం వలన అయితే కొత్త వ్యాపార ప్రణాళికలు అనేవి కూడా ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారు చాలా వరకు కూడా అయితే బాగా ముందుకు సాగుతారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వేసే వ్యాపార ప్రణాళికలు అనేవి కూడా చాలా విజయవంతంగా అయితే ముందుకు వెళ్తాయనే చెప్పుకోవచ్చు. పాత వ్యాపారాలు కూడా అయితే చాలా మంచి అవకాశాలను మీకు తెచ్చిపెడుతుందనే చెప్పాలి. వ్యాపార భాగస్వామితో మంచి సంబంధాలు కూడా నెలకొంటాయనే చెప్పవచ్చు. కొంతవరకు జాగ్రత్తగా ముందుకు సాగవలసిన సమయంగానే చెప్పుకోవాలి. పెద్దల సలహాలు మార్గదర్శకత్వంగా అయితే తీసుకొని ద్వారా అయితే మాత్రం మీకు చాలా మంచి ఫలితాలు ఉంటాయనే చెప్పుకోవచ్చు. వ్యాపార విస్తరణ చేసేటప్పుడు మాత్రం అత్యంత జాగ్రత్త తీసుకోవాలనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో ఈ వృశ్చిక రాశి వారికి మంచి ఫలితాలు కొన్ని మిశ్రమ ఫలితాలుగానే అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారికి కుటుంబపరమైన జీవితంలో అయితే కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా వీరి యొక్క కుటుంబపరమైన జీవితంలో అయితే వీరు సంతోషంగా వీరి కుటుంబ సభ్యులతో ముందుకు సాగుతారనే చెప్పవచ్చు. అయితే గురు అనుకూలమైన స్థితిలో ఉండడం వలన అయితే కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం అనేది కూడా ఏర్పడుతుందనే చెప్పాలి. పెద్దల ఆశీస్సులు మీకు మార్గదర్శకత్వంగా అయితే లభిస్తాయనే చెప్పవచ్చు. కొన్ని చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కూడా తలెత్తవచ్చనే చెప్పాలి. అయితే సహనంతో వాటిని అధిగమించగలిగితే మాత్రం మీ కుటుంబపరమైన జీవితం అయితే చాలా సంతోషంగా ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం అనే చెప్పాలి. బంధువులతో కూడా సత్సంబంధాలు కూడా నెలకొంటాయనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. పిల్లల విద్యాభ్యాసం విషయంలో మంచి పురోగతి కూడా కనిపిస్తుందనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేసేటువంటి అవకాశం కూడా ఉంటుందనే చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితంలో అయితే మాత్రం చాలా మంచి ఫలితాలను ఇస్తుందనే చెప్పాలి. అయితే రాహుకేతువుల ప్రభావం వలన తగ్గడంతో దీని వలన అయితే మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి మధ్య ఉన్న అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయనే చెప్పాలి. అయితే నిజమైన ప్రేమలో ఉన్నవారికి కూడా ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే భవిష్యత్తులో వివాహం చేసుకోవాలని అన్న ఆలోచన ఉన్నవారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. వైవాహిక జీవితం వీరికి అయితే మొదట్లో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ఇప్పుడు క్రమక్రమంగా అయితే ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. వైవాహిక జీవితంలో ఉన్న వారికి ఆనందంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆరోగ్యపరమైన జీవితంలో అయితే ఈ వృశ్చిక రాశి వారికి జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. అయితే ఈ సమయంలో శని ప్రభావం వలన అయితే రక్తపోటు, నడుం నొప్పి, తలనొప్పి, కీళ్ళ నొప్పులు ఇటువంటి సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే పాత వైద్యులతో చికిత్స పొందేటువంటి అవకాశం కూడా ఉంటుందనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమస్యలపై ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారనే చెప్పాలి. అనారోగ్యమైన జీవితానికి అయితే మంచి మార్గంలోకి వెళ్ళి మీ యొక్క ఆరోగ్యాన్ని అంతా కూడా మార్చుకుంటారనే చెప్పవచ్చు. ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే వృశ్చిక రాశి వారికి చాలా మంచి ఫలితాలుగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే వృశ్చిక రాశి వారి ఇంటిలో ఏ దేవత నీడ ఉంది, ఆమె మీ ఇంటి నుండి ఏ ఒక్క విషయాన్ని అడుగుతుంది, దయచేసి నా మాట వినండి అని చెప్పాం కదా. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఇంటిలో అయితే ఈ యొక్క దేవత నీడ ఉంటుందనే చెప్పాలి. అయితే ఆ దేవత నీడ కారణంగా అయితే మీ జీవితం చాలా సాఫీగా ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. మీ యొక్క గోచార రీత్యా కూడా అయితే కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ ఇబ్బందులు అన్నిటి నుండి కూడా అయితే ఈ దేవత మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అయితే మీ ఇంటి దేవత ఏ దేవత అయితే ఉంటుందో మీరు ఎప్పుడూ కొలిచే దేవత, ఆ దేవత మీతోనే ఎప్పుడూ ఉంటూ మీకు అన్ని వేళలా అయితే రక్షగా ఉంటుందనే చెప్పాలి. చూశారు కదా, అసలు వృశ్చిక రాశి వారి ఇంటిలో ఏ దేవత నీడ ఉందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.